Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ పెన్షనర్లకు సంబంధించి ముఖ్యంగా పెన్షనర్ అందరికీ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఈ పెన్షనర్ల ధర్నా ముగింపు న్యాయబద్ధమైన డిమాండ్ల సాధనకై జాతీయ స్థాయి పోరాటం అయితే జరగనుంది. ముఖ్యంగా 2025 సెప్టెంబర్ 17వ తేదీన ఉదయం 10 గంటల నుంచి న్యూఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద జాతీయ స్థాయి ధర్నా విజయవంతంగా నిర్వహించబడిందండి. అయితే భారతదేశంలోని అన్ని రాష్ట్రాల నుంచి పెన్షనర్స్ అసోసియేషన్ ప్రతినిధులు ఈ ధర్నాలో అయితే పాల్గొని తమ నిరసనను బలంగా అయితే వ్యక్తం చేశారు. అయితే ఏపీ నుంచి కూడా state government pensioners association AP, అదేవిధంగా అమరావతి, గుంటూరు శాఖల అధ్యక్షులు Shri D Venkateswarlu, secretary general Prabhudasu, వీళ్ళందరూ కూడా గుంటూరు నుంచి అందరూ కూడా పాల్గొన్నారండి. వీరు మన రాష్ట్రం తరపున జిల్లా స్థాయిలో జరిగినటువంటి ధర్నాల గురించి, పెన్షనర్ల ప్రస్తుత పరిస్థితి గురించి మరియు వారి ప్రధాన డిమాండ్ల గురించి అయితే వివరించడం జరిగింది. వాటిలో ముఖ్యంగా ప్రస్తుత పెన్షనర్లను వేతన సంఘం పరిధి నుంచి మినహాయించే విధంగా, అలాగే యూనియన్ ప్రభుత్వ ఆర్థిక బిల్లులతో కలిపి ఆమోదించటాన్ని అయితే రద్దు చేయాలి. ముఖ్యంగా కార్మికులకు నష్టం కలిగించే 4 కార్మిక చట్టాలను కూడా రద్దు చేయాలి. పిఎఫ్ఆర్డిఏ చట్టాన్ని రద్దు చేసి ఎన్పిఎస్, యూపీఎస్ పథకాలను రద్దు చేయాలి. ఫండ్ మేనేజర్లు సేకరించినటువంటి నిధులను రాష్ట్ర ప్రభుత్వాలకు తిరిగి ఇవ్వాలి. ముఖ్యంగా ఈపీఎస్ 95 కింద ఉన్న అందరి సభ్యులను డిఫైన్డ్ పెన్షన్ సిస్టమ్ పరిధిలోకి తీసుకురావాలి. రాష్ట్ర వేతన సంఘాన్ని ఏర్పాటు చేసి 8వ వేతన సంఘం ప్రయోజనాలు లభించేలా చూడాలి. ఇది ప్రతి 5 ఏళ్ళకి ఒకసారి ఉద్యోగ పెన్షన్లకు వేతన సవరణ అయితే జరగాలి. పెండింగ్లో ఉన్న డిఏడిఆర్ వాయిదాలను కేంద్ర ప్రభుత్వం ఎంతైతే పర్సంటేజ్ ఇస్తుందో, సపోజ్ 1% అయితే రాష్ట్ర స్థాయిలో కూడా అదే విధంగా అమలు చేయాలి. నిలిపివేసిన డిఏడిఆర్ బకాయిలను కూడా తిరిగి చెల్లించాలి. ముఖ్యంగా కరోనా కారణంగా ఈ బకాయిలను అయితే ఫ్రీ చేయడం జరిగింది. అవన్నీ కూడా ఇప్పుడు తిరిగి చెల్లించాలి. ఇక పెన్షనర్లు, ఉద్యోగులు మరియు కాంట్రాక్ట్ ఉద్యోగులందరికీ కూడా ప్రభుత్వ సహకారంతో సమగ్ర హెల్త్ ఇన్సూరెన్స్ పథకాన్ని అమలు చేసి అన్ని ఆసుపత్రుల్లో వైద్యం అందేలా చూడాలి. సీనియర్ సిటిజన్లకు రైలు మరియు విమాన టికెట్లలో గతంలో అమలు చేసిన రాయితీని తిరిగి మళ్ళీ అమలు చేయాలి. ఇక కమ్యూటేషన్ రికవరీ కాలాన్ని 11 సంవత్సరాలుగా ఖచ్చితంగా నిర్ణయించాలి. ధర్నా అనంతరం పై డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ప్రభుత్వానికి అందచేయటం అయితే జరిగిందండి. సెప్టెంబర్ 18, 2025న All India State Government Pensioners Association Federation జాతీయ కార్యనిర్వాహక కమిటీ సమావేశం ఫరీదాబాద్లోని కార్ల్ మార్క్స్లో స్మారక భవనం నందైతే జరిగింది. ఇక ఈ సమావేశంలో మన రాష్ట్ర అధ్యక్షులు వెంకటేశ్వర్లు గారు మన రాష్ట్ర అసోసియేషన్ విజయవంతంగా చేసిన ధర్నా కార్యక్రమాలు మరియు పలు అపరిష్కృత సమస్యలపై తమదైన శైలిలో రిప్రజెంటేషన్ అయితే ఇవ్వటం జరిగింది. ఇక పెన్షన్ సంఘాలు ఈ వయసులో కూడా ఇంత కష్టపడి జాతీయ స్థాయిలో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది ఎంతో అభినందించదగ్గ విషయం. వారి న్యాయబద్ధమైన డిమాండ్లను ప్రభుత్వం సానుకూలంగా పరిశీలించి వెంటనే పరిష్కరించాలని పెన్షనర్లు అయితే కోరటం జరిగిందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.